Morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. తెలంగాణను ఆదుకోండి, విభజన హామీలను నెరవేర్చండి, పాలమూరుకు జాతీయ హోదా కల్పించండి, బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయండి, పెండింగ్ నిధులను విడుదల చేయండి, రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించండి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేసీఆర్ సర్కార్ ఆర్థిక అరాచకత్వానికి పాల్పడిందని మోదీకి వివరించిన సీఎం. అప్పులతో రాష్ట్రంపై పెను భారం మోపారు, వ్యవస్థలను చిన్నాభిన్నం చేశారని వెల్లడి. డిప్యూటీ సీఎం భట్టితో కలిసి ప్రధానితో భేటీ, మీడియాకు వివరాలు వెల్లడించిన భట్టి. సోనియా ఖర్గేలతో సమావేశమైన రేవంత్. న్యూఢిల్లీ. ఫాక్స్కాన్కు సహకరిస్తాం, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల అభివృద్ధికి చర్యలు, పారిశ్రామిక అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, పరిశ్రమల ఏర్పాటుకు వేగంగా అనుమతులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. సీఎంతో ఫాక్స్కాన్ ప్రతినిధి బృందం భేటీ. ఉస్మానియాలో కోవిడ్తో ఇద్దరు మృతి. గుండె, శ్వాసకోశ సమస్యలతో ఆసుపత్రికి, పరిస్థితి విషమించి మృత్యువాత. చనిపోయిన తర్వాత కోవిడ్ నిర్ధారణ, కోవిడ్ కారణం కాదన్న సూపరింటెండెంట్. రాష్ట్రంలో మరో 8 మందికి పాజిటివ్. సింగరేణిలో గుర్తింపు దక్కేదెవరికో? నేడు గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు. కోల్బెల్ట్లో 84 పోలింగ్ కేంద్రాలు. ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్. పోటీలో 13 కార్మిక సంఘాలు. కాంగ్రెస్ ఓటమే లక్ష్యం. సిపిఐ అనుబంధ ఏఐటియుసికి టీబీజీకేఎస్ మద్దతు. మంత్రులపైనే ఐఎన్టీయూసీ బాధ్యతలు. సింగరేణిలో మిత్రపక్షాల మధ్య పోరు. తెలంగాణలో డబుల్ డిజిట్ మాదే. మోదీ ప్రభుత్వానికి హ్యాట్రిక్ ఖాయం. యాక్షన్ ప్లాన్తో లోక్సభ ఎన్నికలకు రేపు హైదరాబాద్కు అమిత్ షా. బీజేపీ విస్తృత స్థాయి సమావేశం. పార్టీలో యువతకు ప్రోత్సాహం. రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవంలో అందరూ భాగస్వాములు కావాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు. మృతుడి పేరుతో పట్టాదారు పాస్ పుస్తకం. అది ఔటర్ నిర్మాణానికి సేకరించి పరిహారం ఇచ్చిన భూమికి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. ధరణి లోపాలతో అదే సర్వే నెంబర్లోని భూ యాజమానులకు తప్పని తిప్పలు. ఘట్కేసర్ పడమటి సాయిగూడలో ఘటన. అదే సర్వే నెంబర్లో భూమి కొనుక్కున్న సీఎం రేవంత్ కుమార్తె కుటుంబం. ఆ భూమిలో తనకు హక్కు ఉంటుందన్న మృతుడి కుమారుడు. మాజీ మంత్రి అనుచరుల అండతోనే పట్టాదారు పాస్ పుస్తకం. బాధితుల ఆరోపణ. పోలీసులను ఆశ్రయించిన వైనం. పంజాగుట్ట ఇన్స్పెక్టర్పై వేటు. ప్రగతి భవన్ వద్ద ప్రమాదం కేసులో ట్విస్టులు. అజ్ఞాతంలోనే మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు. దుబాయ్కి పారిపోయినట్లు అనుమానాలు. సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఇన్స్పెక్టర్ను వివరణ కోరిన డీసీపీ. వెంటనే సస్పెండ్ చేసిన సిపి శ్రీనివాస్ రెడ్డి. ఆసుపత్రిలో చేరిన ఇన్స్పెక్టర్ దుర్గారావు.
మంచిరెడ్డి కిషన్ రెడ్డిపై atrocity case. Ibrahimpatnam municipal chairperson Sravanthi ఫిర్యాదు. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సూచనతో కేసు నమోదు. అందరి సంఘం కొందరి పాలు. స్వప్రయోజనాలకే పరిమితమైన టీజీఓ. 2014లో శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగానికి రాజీనామా చేసినా చైర్మన్గా ఎంపిక చేస్తూ ఈసీ తీర్మానం. నిబంధనల ప్రకారం కుదరదన్న సర్కార్. అయినా సంఘం 10 ఏళ్ల పాటు ఆయన గుప్పిట్లోనేనని ఆరోపణ. నగరం నడి ఒడ్డున నాంపల్లిలో కారు చౌకగా 33 ఏళ్లకు 3 అంతస్తులు లీజుకు తీసుకున్న టీజీఓ. గృహకల్ప భవనంలో ఫర్నిచర్తో సహా ఇచ్చిన ప్రభుత్వం. అందులోనే తెలంగాణ ఎడ్యుకేషన్ ట్రస్ట్. రేపు సామూహిక రాజీనామాలు చేస్తాం. TGO general secretary Satyanarayana, Hyderabad. 5 గ్యారంటీలకు ఒకే దరఖాస్తు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సదస్సులో స్వీకరణ. ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు పేరుతో నేడు విడుదల చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2 పేజీలు 5 నిమిషాల్లో పూర్తి చేయొచ్చు. రేషన్, ఆధార్ జిరాక్సులు అర్జీలకు జత చేయాలి. రేషన్ కార్డు లేనివారు దరఖాస్తు చేసుకోవచ్చు. గత దరఖాస్తులు చెల్లవు, మళ్లీ చేసుకోవాల్సిందే. గ్రేటర్లో ఏర్పాట్లపై మంత్రులు దుద్దిళ్ల, పొన్నం సమీక్ష. ఇంటింటికి దరఖాస్తులు ఏ రోజు రావాలో వెల్లడి. ఒక్కో వార్డులో 4 ప్రాంతాల్లో దరఖాస్తుల స్వీకరణ. 4800 మంది సిబ్బంది, 6000 మంది వాలంటీర్లు. దరఖాస్తు ఆధారంగా డేటా తర్వాత మార్గదర్శకాలు. హైదరాబాద్ సిటీ. ట్రాఫిక్ చలాన్లపై రాయితీలకు జీవో. 60 నుంచి 90 వరకు డిస్కౌంట్లు. మాజీ ప్రియునిపై యువతి గంజాయి కుట్ర. మనస్పర్ధలు రావడంతో కేసులో ఇరికించాలని పథకం. కారు సీటు కింద ప్యాకెట్లు పెట్టి పోలీసులకు ఫోన్. నిందితురాలు లా స్టూడెంట్. ఆమెకు ఆరుగురి సహకారం. బంజారాహిల్స్. బావా బామ్మర్దులేమైనా చెమట చిందించి సంపాదించారా? రాష్ట్ర ప్రజల చెమటతో వచ్చిన ఆదాయం అది. ఇందులో వాళ్ల గొప్పతనమేముంది? అప్పులు చేసి ఆస్తులు సృష్టించామంటున్నారు. ఆ ఆస్తులు ఎక్కడున్నాయో కనిపించాలి కదా. విభజన హామీల సాధనలో విఫలం. భట్టి విక్రమార్క, హైదరాబాద్. కర్ణాటకలో కాంగ్రెస్ ఐదో గ్యారంటీ అమలుకు శ్రీకారం. బెంగళూరు. సీఎం ఎవరైనా అందరికీ ఉపయోగపడాలి. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి, మిర్యాలగూడ టౌన్. జాబ్ క్యాలెండర్పై స్పష్టమైన ప్రకటన చేయండి. ప్రభుత్వాన్ని కోరిన ఏఐఎస్ఎఫ్, హైదరాబాద్. కొత్త ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాం. 6 గ్యారంటీలను అమలు చేయాలి. ఎంపీ ధర్మపురి అరవింద్, నిజామాబాద్. హిందూ మత విశ్వాసాలను దెబ్బతీసే కుట్ర. తబ్లీగీ జమాత్కు నిధులిచ్చిన సర్కార్ స్వాములకు ఎందుకు ఇవ్వడం లేదు? బండి సంజయ్, భగత్ నగర్. కొత్త గనులు లేకపోతే సింగరేణి 20 ఏళ్లలో మూతపడుద్ది. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, హైదరాబాద్. పాలక మండలి దృష్టికి వెళ్లాకే నిర్ణయాలు. Veterinary university registrar Gnan Prakash Andhra Jyothi కథనంపై లిఖితపూర్వక వివరణ. హైదరాబాద్. దేశం కోసం సిపిఐ త్యాగాలు. సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవంలో నారాయణ.
ఢిల్లీలో ఇజ్రాయిల్ ఎంబసీ వద్ద పేలుడు. న్యూఢిల్లీ. శబరిమల ద్వారాలు నేడు మూసివేత. శబరిమల. బీజేపీతో పొత్తు పెట్టుకోబోం అన్నా డీఎంకే. చెన్నై. పాక్ పార్లమెంట్ ఎన్నికల్లో హిందూ మహిళ పోటీ, ఆ దేశ చరిత్రలో ఇదే తొలిసారి. ఇస్లామాబాద్. వ్యూహం సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ నిబంధనలకు విరుద్ధం. పరువు నష్టం కలిగించేలా ఉంటే ఇవ్వొద్దు. ధిక్కార చట్టానికి వ్యతిరేకంగా సినిమా. హైకోర్టులో లోకేష్ తరపు లాయర్ వాదనలు. హైదరాబాద్. షర్మిలను సాదరంగా స్వాగతిస్తాం. ఆమె వస్తే కాంగ్రెస్ బలోపేతం. రుద్రరాజు. నేడు ఢిల్లీలో కీలక భేటీ. పీసీసీ నేతలతో ఏఐసీసీ పెద్దల భేటీ. చందర్లపాడు, అమరావతి. న్యూఢిల్లీ. ప్రధాని అభ్యర్థితో పనేంటి? ముందు ఇండియా కూటమిని గెలవనియ్యండి. పవార్. న్యూఢిల్లీ. యూట్యూబ్లో మోదీ ఛానల్ నంబర్ 1. 2 కోట్ల సబ్స్క్రైబర్లు, 450 కోట్ల వ్యూస్. న్యూఢిల్లీ. కాశ్మీర్కు కూడా గాజా దుస్థితే. మాజీ సీఎం ఫారూక్ అబ్దుల్లా వ్యాఖ్యలు. న్యూఢిల్లీ. రామాలయంపై రాజకీయ రచ్చ. అయోధ్యలో ప్రారంభోత్సవానికి రావట్లేదు బృంద. మత విశ్వాసాలను రాజకీయం చేస్తున్నారు ఏచూరి. మా వైఖరి త్వరలో చెబుతాం. కాంగ్రెస్. ద్వేషం రాముడిపైన మీ పేరుపైన సీతారాం ఏచూరికి వీహెచ్పీ ప్రశ్న. హిందువులపై ద్వేషం వాళ్ల డీఎన్ఏలోనే భాగమని వ్యాఖ్య. న్యూఢిల్లీ. చలి గుప్పెట్లో రాష్ట్రం. మరింత కనిష్టానికి ఉష్ణోగ్రతలు. ఆసిఫాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రత 8.6 డిగ్రీలు. పీహెచ్సీల పనితీరు మెరుగుపరచాలి. జాతీయ ఆరోగ్య మిషన్పై సమీక్షలో మంత్రి దామోదర. హైదరాబాద్. నిమిషాల్లోనే దరఖాస్తుల స్వీకరణ. ప్రజావాణిలో అదనపు కౌంటర్ల ఏర్పాటు. అధికారులు, సిబ్బంది సంఖ్య కూడా పెంపు. మంగళవారం ప్రజాభవన్కు 2715 అర్జీలు. బేగంపేట్. గురుకులాల్లో మెస్ ఛార్జీలు పెరిగేనా? 6 ఏళ్ల కింది నిర్ణయించిన ధరలే ఇప్పటికీ. పెంచాలని గత సర్కారులో ప్రతిపాదనలు. ఛార్జీలను ఖరారు చేసిన వెలువడని ఉత్తర్వులు. బిల్లు పెరిగితేనే విద్యార్థులకు నాణ్యమైన భోజనం. హైదరాబాద్. కాళేశ్వరం లోపాలు ఎత్తి చూపేలా ఎన్డీఎస్ఏ, సీడబ్ల్యూసీ కాగ్ నివేదికల సారాంశంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మాజీ ఇంజనీర్లు, నిపుణులతో రూపకల్పన. హైదరాబాద్. అర్హులందరికీ 6 గ్యారంటీలు. గ్రామ సభల్లో దరఖాస్తులు తీసుకుంటాం. కాళేశ్వరం అక్రమాలపై విచారణ జరిపిస్తాం. మంత్రులు కోమటిరెడ్డి, తుమ్మల, పొంగులేటి, జూపల్లి, ఉత్తమ్. ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ అర్బన్. ఇద్దరు బిడ్డల తండ్రిని అలా ఎందుకు చేస్తా? శ్రీలంక జైల్లో ఉన్న తెలంగాణ ప్రవాసి ఆవేదన. అరేబియా సముద్రంలో బయ్యక్కపేట యువకుడి గల్లంతు. కార్గో నౌకలో కువైట్కు వెళ్తుండగా ప్రమాదం. ములుగు. రేపు అంబేద్కర్ వర్సిటీ 25వ స్నాతకోత్సవం. హైదరాబాద్ సిటీ. కర్ణాటకలో తెలుగును రెండో అధికార భాషగా ప్రకటించాలి. 12 తెలుగు సంఘాల వినతి. బెంగళూరు. జనసేన ఓట్ల చీలికకు చీకటి వ్యూహం. జాతీయ జనసేన పేరుతో కొత్త పార్టీ. గుర్తు బకెట్. అధ్యక్షుడి పేరు పవన్ కళ్యాణ్. కూకట్పల్లిలో పోటీతో బకెట్కు 800 ఓట్లు. ఏపీలోనూ ఆ పార్టీ అభ్యర్థులను నిలిపే అవకాశం. అమరావతి.
అరేబియా సముద్రంలో భారత యుద్ధ నౌకలు, వాణిజ్య నౌకలపై దాడుల నేపథ్యంలో నిర్ణయం. నిందితులను కఠినంగా శిక్షిస్తాం. రాజ్నాథ్ సింగ్. ముంబై. విశాఖలో కరోనాతో మహిళ మృతి. ఆమెకు ముందు నుంచే అనారోగ్య సమస్యలు, వైద్యులు. మహారాణిపేట. మట్టి లేకుండా వ్యవసాయం. ఎలక్ట్రానిక్ మట్టిని అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు. న్యూఢిల్లీ. జాబ్ కార్నర్ జిప్మర్లో సీనియర్ రెసిడెంట్స్. పుదుచ్చేరిలోని Jawaharlal Institute of Post Graduate Medical Education and Research regular ప్రాతిపదికన 82 సీనియర్ రెసిడెంట్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతోంది. విభాగాలు: anaesthesiology, anatomy, biochemistry, dermatology, emergency medicine, ENT, general medicine, general surgery, microbiology, neonatology, nuclear medicine, paediatrics, pathology, psychiatry తదితరాలు. అర్హత: సంబంధిత విభాగంలో ఎండి, ఎంఎస్, డిఎన్బి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 2024 ఫిబ్రవరి 28 నాటికి 45 సంవత్సరాలు మించకూడదు. దరఖాస్తు రుసుము 1500 రూపాయలు. ఓబీసీ అభ్యర్థులకు 1500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 1200 రూపాయలు, దివ్యాంగ అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. ఎంపిక విధానం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 8. రాస్ కాంగ్రెస్తో ఫార్మాకిల్స్ ఒప్పందం. హైదరాబాద్. త్వరలో ఫారెక్స్ కరస్పాండెంట్లు. ముంబై. జీడీపీలో 1 శాతానికి క్యాడ్. ముంబై. ఐఎస్ఎంఏ అధ్యక్షుడిగా మాండవ ప్రభాకర్ రావు. హైదరాబాద్. ఖేల్ రత్న అర్జున తిరిగిచ్చేస్తా రెజ్లర్ వినేష్ ఫోగట్. న్యూఢిల్లీ. టాప్లో అర్జున్ ర్యాపిడ్ చెస్ సమర్కాండ్. నీతో మాట్లాడకుండా చేస్తున్నారు. కొడుకు పుట్టిన రోజున ధావన్ భావోద్వేగ పోస్ట్. న్యూఢిల్లీ. జాతీయ స్కేటింగ్లో పతకాల పంట. హైదరాబాద్. పాట్నాపై పల్టన్ గెలుపు. చెన్నై. ప్రో కబడ్డీ. తిలక్కు రంజీ పగ్గాలు. హైదరాబాద్. తొలి రోజే బెంబేలు. భారత్ మొదటి ఇన్నింగ్స్ 208/8. పేసర్ రబాడాకు 5 వికెట్లు. రాహుల్ ఒంటరి పోరు. వరుణుడి ఆటంకం. దక్షిణాఫ్రికాతో తొలి టెస్టు సెంచూరియన్. సెబీ ఆర్డర్పై స్టే కోసం బ్రైట్కామ్ గ్రూప్ పిటిషన్. హైదరాబాద్. ఈ వెరిఫికేషన్ స్కీమ్ను సద్వినియోగం చేసుకోండి. హైదరాబాద్లో పెద్ద సంఖ్యలో కేసులు పెండింగ్. ఆదాయ పన్ను శాఖ principal director general Sunita Bainsla. Hyderabad. తగ్గిన మొక్కజొన్న, సోయా ధర. పెరగనున్న పౌల్ట్రీ సంస్థల ఆదాయం. ఇంక్రా. ముంబై. లాభాల బాటలోనే మార్కెట్. సెన్సెక్స్ 230 పాయింట్లు అప్. ముంబై. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.